హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఇంకొక snack రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా సరే పెద్దలైనా సరే. ఇప్పుడు వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక కప్ దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలి, లేదా ఈ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు. అలానే కొద్దిగా సాల్ట్, అలానే వాము కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి మంచిగా ఈ పిండి అలానే సాల్ట్ మొత్తం పట్టేటట్లుగా అయితే క్రష్ చేస్తూ అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా ఇలా క్రష్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఇలా ముద్ద కడితే అయితే మనకు ముద్దలాగా అయితే ఫామ్ కావాలి పిండి వచ్చేసి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి ముద్దని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఇలా పిండి ముద్దనైతే కలుపుకొని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి అయితే ఈ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు బంగాళదుంపనైతే ఉడికించుకుని పక్కన ఉంచుకున్నానండి. ఒకవేళ మీరు మీడియం సైజు అయితే 2 తీసుకోండి, లేదంటే ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ మంది పిల్లలకు చేయాలనుకుంటే ఎక్కువ అయితే ఉడికించి ఇలా తురుముకొని అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. దీంట్లో మామూలుగా ఎటువంటి తాలింపులు కూడా అవసరం లేదండి. ఇలా చేస్తేనే ఈ వంటకంకి వచ్చేసి రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ వచ్చేసి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మసాలా, ఈ ప్లేస్లో గరం మసాలా, మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే వాటిని అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మసాలా పావు table spoon, chilli flakes 1 table spoon, అలానే రుచికి సరిపడా ఉప్పు కంపల్సరీ వేసుకోండి. మీరు ఒకవేళ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తీసుకోవాలనుకుంటే కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తున్నాను. అలానే క్యారెట్ ముక్కలు, అలానే బీన్స్ ముక్కలు ఉన్నా కూడా ఈ స్టేజ్లో మీరైతే తీసుకోవచ్చండి. ఇలా అంతా మిశ్రమాన్ని కలిపి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే తడిపి పెట్టుకున్న పిండిని అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి మనం చపాతీ ఏ విధంగా చేస్తామో అదే విధంగా అయితే మనం చపాతీని అయితే చేసుకోవాలి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత 2 చపాతీలను ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మిశ్రమాన్ని అయితే ఆలు మిశ్రమాన్ని అయితే పక్కన గిన్నెలో పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసి చిన్న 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 బౌల్స్ లాగైతే ఎన్ని పడతాయో అన్ని బౌల్స్ని అయితే చపాతీ పైన అయితే ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా అయితే పెట్టేసి, ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ పైన ఒక చపాతీని అయితే వేసుకోవాలి. నాకు ఇక్కడ పైన చపాతీ అయితే కొద్దిగా చిన్న సైజులో ఉంది, అందుకని చెప్పేసి మళ్ళీ పెద్దగా అయితే చేసి వీడియోలో చూస్తున్న విధంగా ఆ ఆలు మిశ్రమం మీద అయితే పరుచుకున్నాను. ఇలా పరిచేసిన తర్వాత ఒక గ్లాస్ తీసుకుని వీడియోలో చూస్తున్న విధంగా ఇలా రఫ్ చేసినట్లయితే మనకైతే చిన్న చిన్నగా అయితే పూరీల సైజులో అయితే అయిపోతాయండి. వీటిని కచోరీలాగా కూడా చేసుకుంటారండి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా అయితే చేసుకోండి. ఎక్కడా కూడా పిండి అనేది గోధుమ పిండి లేదా మైదా పిండి అనేది మందంగా అయితే రాకుండా చాలా అంటే చాలా ఈజీగా అయితే ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నైస్ అని. చూడండి, ఇలా మనం కచోరీలు అయితే చాలా మందికి అయితే రావండి. ఇలా సింపుల్గా చేసినట్లయితే మనకు చిన్న చిన్న కచోరీల టైప్లో అయితే వస్తాయండి. ఇలా సైడ్లోనైతే ఒకసారి ఈ విధంగా ఒత్తేసుకున్నట్లయితే ఏమైనా లేనివైతే మొత్తం ఇలా వీడియోలో చేస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా నొక్కినట్లు అన్నామనుకోండి, మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు అయితే లోపల ఉన్న స్టఫింగ్ వచ్చేసి బయటకి అయితే రానట్లుగా చాలా ఈజీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చేసిన విధంగా అన్నీ కూడా ఇదే విధంగా అయితే మనం చేసి అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. కంపల్సరిగా అడ్జస్ట్లను ఇలా నొక్కుతూ అయితే చేసుకోవాలండి, లేకపోతే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసి పక్కనుంచుకోవాలి. చూడండి, ఇలా అన్ని విధంగా పక్కనుంచుకున్న తర్వాత ఆలోగా మనమైతే ఒక బౌల్ని, అంటే ముందుగా నేనైతే ఇది ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకున్న బౌల్ అండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి లేదా గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, అలానే చిల్లీ ఫ్లేక్స్, అలానే ఒక సగం కప్పు దాకా మీ క్వాంటిటీకి బట్టి మీరైతే ఈ వాటర్ అయితే వేసుకోవాలి. ఇక నేను పావు కప్పు దాకా అయితే వాటర్ వేసుకుంటున్నాను. అలానే మనకు కలర్ బాగా కనిపించాలంటే పావు టేబుల్ స్పూన్ దాకా మామూలుగా ఫుడ్ కలర్ కానట్లుగా పసుపు వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే మనం చేసే రెసిపీస్కి వచ్చేసి మంచి కలర్ అయితే వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చిక్కటి మిశ్రమాన్ని అయితే మనం రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా వీడియోలో చేస్తున్న విధంగా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే ఫామ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం వచ్చేసి కొద్దిగా థిక్గా ఉండాలి. ఆయిల్లో వేసినప్పుడు చుక్కలు చుక్కలు అయితే అస్సలు పడకూడదండి. ఇలా మనకు ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఈ బౌల్లో వేసేసి అయితే ఒక స్పూన్తో అయితే ఇలా తీసినట్లయితే మనకు ఇలా అయితే వస్తుందండి. అప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా అయితే ఆయిల్లో అయితే వేసేసుకోవచ్చు. ఏమైనా చుక్కలు చుక్కలుగా అయితే పడనట్లుగా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా అయితే వేసుకోండి. మనం చేసిన మిశ్రమం వచ్చేసి కొద్దిగా థిక్గా ఉన్నట్లయితే ఆయిల్లో డ్రాపులు డ్రాపులు లాగా అయితే డ్రాప్ అవ్వండి. చూడండి, ఇలా వీడియోలో చేసిన విధంగా వీటిని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మనకి ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసేసుకోవచ్చండి. ఇంకా మిగతా అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. నార్మల్గా డీప్ ఫ్రై లేనట్లుగా కొద్దిగా ఆయిల్ వేసి కూడా వేయించుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్ అయిన రెసిపీ. మనం పిల్లలు స్కూల్కి అయితే వెళ్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు లంచ్ బాక్స్లో ఒక 2 snack గా అయితే పెట్టి పంపించవచ్చండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ. గోధుమ పిండి లేదా మైదా పిండి అయితే వాడి 10-10 నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. కేవలం బంగాళదుంపలతో చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.